అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో వంటలకి స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Today special recipe Andhra chocolate అనే ముద్దుగా చెప్పుకొని telagapindi vadiyalu. మరి రెసిపీలోకి ఎంటర్ అయిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి పెద్ద బేషని ఉంచి వాటర్ పోసుకున్నాను. telagapindi ముక్క ముక్కలు కట్ చేసి సైడ్ ఉంచుకోవాలి. పసుపు స్పూను, గడ్డప్పు పావు కప్పు వేసుకొని కొంచెం హీట్ ఎక్కాక telagapindi వేసుకొని ఒకసారి కలిపి 5 నిమిషాలు మరిగిన తర్వాత పక్కన దించి 5 గంటల తర్వాత ముద్దను కలపాలి. telagapindi మొత్తం చేత్తోని కలుపుకొని ఉండలు లేకుండా చూసుకోవాలి. శుభ్రమైన క్లాత్ తీసుకొని దాంట్లో వేసి గట్టిగా మూట కట్టుకోవాలి. వాటర్ అంతా కిందకు వచ్చేసింది చూసారా. అనంతరం telagapindi ముద్దగా అవ్వాలంటే దాని మీద ఏదైనా బరువు ఉంచాలి, అప్పుడే నీరంతా బయటికి వచ్చేస్తుంది. నేనైతే ఒక పెద్ద రాయి ఉంచానండి. ఒక రోజంతా ఉంచి రెండవ రోజు మూట ఇప్పి చూడండి, నీరు లేకుండా చాలా ముద్దగా అయింది. చేతితో పిసికి చూడండి, ఇలాగా ముద్దగా ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 కేజీల telagapindiకి పావు కేజీ వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరక బరకగా పట్టుకొని ఒక కప్పులో తీసుకొని సైడ్ ఉంచుకుందాం. అదే జార్లోని పచ్చిమిర్చి హాఫ్ కేజీ తీసుకొని బరక బరకగా మిక్సీ పట్టుకొని ఒక కప్పులో తీసుకొని సైడ్ ఉంచుకుందాం. అలాగే ఎండుమిర్చి పావు కేజీ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని చెక్క ముక్కగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో తీసుకొని సైడ్ ఉంచుకుందాం. గడ్డుప్పు 150 గ్రామ్స్ తీసుకొని మిక్సీ పట్టుకున్నానండి. ఎందుకంటే మనం నీటిలోని కొంచెం గడ్డుప్పు వేసుకున్నాం, అందుకే సరిపోతుంది. ఇది కూడా మిక్సీ పట్టుకుని సైడ్ ఉంచుకోవాలి. టేస్ట్ కోసం అర కేజీ నిమ్మకాయలు తీసుకొని లోపల ఉన్న గింజలు తీసి ఒక బౌల్లో నిమ్మరసం పిండుకొని సైడ్ ఉంచుకుందాం. telagapindi ముద్దలోని తగినంత కరివేపాకు వేసుకోవాలి. మిక్సీ పట్టి ఉంచుకున్న ఎండుమిర్చి, వెల్లుల్లి, పచ్చిమిర్చి ముద్ద, గడ్డుప్పు పౌడర్, 3 స్పూన్స్ వాము, నిమ్మరసం వేసుకున్న అనంతరం చేత్తో అన్ని ముద్దలో కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత telagapindi ముద్ద ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు కారం సరిపోయినట్లయితే ఒకసారి చెక్ చేసుకోండి, చాలకపోతే వేసుకోవచ్చు. telagapindi ముద్ద కొంచెం చేతిలో తీసుకొని రౌండ్గా చుట్టి ఒక చేతితో అద్దితే మన తెలగపిండి వడియం రెడీ. ఇలాగ అన్నీ కొన్ని వడియాలుగా కొన్ని ఉండలుగా చుట్టుకొని సైడ్ ఉంచుకుందాం. పచ్చి ముద్ద తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ప్లాస్టిక్ కంటైనర్లో పచ్చి ముద్ద వేసుకొని స్టోర్ చేసుకొని తింటే స్పైసీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఉండలుగా చుట్టుకున్న telagapindi వడియాలను 2 రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఆంధ్ర చాక్లెట్ అని పిలువబడే ఈ telagapindi vadiyalu చద్దనంతో కానీ పెరుగన్నంతో కానీ తింటే అమోఘం అండి. ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఆంధ్రప్రదేశ్ చాక్లెట్ పచ్చిపిండి ముద్ద. ఏం రుచి, సూపర్.